సాంకేతిక పరిజ్ఞానం, యువ మేధస్సు తోడైతే చాలా సమస్యలకు పరిష్కారం చూపవచ్చు. ఇదే ప్రాక్టికల్గా చేసి చూపించింది హైదరాబాద్కు చెందిన ఓ సంస్థ. విజయవాడ వరదల్లో చిక్కుకొని ఆకలితో అల్లాడుతున్న వారికి ఆహారం అందించేందుకు వినూత్న మార్గం ఎంచుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి డ్రోన్స్ సహాయంతో బాధితులకు ఆహారం అందజేస్తున్నారు. వరద తగ్గిన తర్వాత పారిశుద్ధ్య పనుల్లో పాలు పంచుకొని ప్రజల క్షేమం కోసం కృషి చేస్తామంటున్న మారుట్ డ్రోన్స్ ప్రతినిధులతో ముఖాముఖి.
యువశక్తి సాంకేతిక పరిజ్ఞానం కలిస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించవచ్చు, ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవచ్చు అని నిరూపిస్తూ ఉన్నారు మారుత్ డ్రోన్స్ నిర్వాహకులు. ప్రస్తుతం విజయవాడలో ఏర్పడినటువంటి విపత్కర పరిస్థితుల్లో తాము సైతం అంటూ ముందుకు వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని డ్రోన్స్ ద్వారా వరదలో చిక్కుకున్న వారికి ఆహారం అందించేందుకు ముందుకు వచ్చారు. ప్రస్తుతం పలు చోట్ల సింగ్ నగరు, అదేవిధంగా వైఎస్ఆర్ కాలనీ ఇలాంటి ఈ చోట్ల వాళ్ళు చిక్కుకున్నటువంటి వారికి డ్రోన్స్ ద్వారా ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంటే ఏ విధంగా ఈ డ్రోన్స్ పనిచేస్తాయి, ఏంటి అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు డ్రోన్స్ నుంచి ఏ విధంగా మీరు ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు, ఎట్లా ఉంది?
సో ఇప్పుడు చాలా ప్లేసెస్ మనం వర్క్ చేసేది సింగ్ నగర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత అక్కడ నుంచి అన్ని ప్లేసెస్ మునిగిపోయి ఉన్నాయి. 3 డేస్ నుంచి ఫుడ్, వాటర్, ఎలక్ట్రిసిటీ ఏమి లేకపోవడం వల్ల వీరు వేరే వేరే సొల్యూషన్స్ వెతుకుతుండే అక్కడ వాటర్ ఇంకా ఫుడ్ ఎట్లా అది చేయాలి, పోవడానికి చాలా కష్టం ఉంది. ఈవెన్ బోట్తో పోతే కొన్ని ప్లేసెస్ వరకు బోట్ పోతే దాని తర్వాత రోడ్ క్లీన్ ఉంది, మళ్ళీ వాటర్ ఉంది. సో బోట్ కంటిన్యూస్ కూడా పోలేదు. సో అప్పుడు ఈ డ్రోన్స్ అనేది మనం సొల్యూషన్స్ లెక్క సరే ఇది డైరెక్ట్ మనము వాళ్ళ అపార్ట్మెంట్స్ పైన ఫుడ్ పంపిద్దామని వేరే వేరే డ్రోన్స్ కంపెనీస్, మా మారు డ్రోన్స్ లెక్కనే వేరే వేరే కంపెనీస్ అందరు కలిసి వచ్చారు. ఈ టెక్నాలజీ కొత్తది ఇండియాలో, ఆ టెక్నాలజీతో మనం ఏమేమి చేయగలచ్చు అని ఇది ఒక ఎగ్జాంపుల్ అనుకోండి. ఇది కూడా డెవలపింగ్ టెక్నాలజీ, దీనికి బెటర్ తీసుకుపోవడానికి ఈ ఎగ్జాంపుల్స్ని సక్సెస్ఫుల్గా చేస్తే మనం అది ఫ్యూచర్గా ముందుకు బాగోతుందని we are hoping it works out like that.
అంటే మొత్తం ఎంత దూరం ఈ డ్రోన్ ద్వారా ప్రజలకు వెళ్ళి అందించగలుగుతుంది, ఎంత బరువున్న వాటిని ఈ డ్రోన్ మోస్తుంది?
సో ఇప్పుడు 2 డ్రోన్స్ ఉన్నాయి. ఒక మన ప్రాపర్ డెలివరీ డ్రోన్ ఉంది. Delivery drone almost 5 kilometer radius వరకు, రేంజ్ వరకు పోతుంది. ఓకే, అండ్ ఇంకా మా అగ్రి డ్రోన్స్కి జనరల్గా వీళ్ళు ఏం చేశారంటే చిన్న థింగ్స్ని చేంజ్ చేసి దానికి ఈ ప్రాజెక్ట్ కోసం, ఈ రిలీఫ్ వర్క్ కోసం స్పెషల్గా తయారు చేసినాం. అది ఆల్మోస్ట్ 1.2 కిలోమీటర్స్ వరకు అయితే వెళ్తుండే. నిన్న మనం చూసినప్పుడైతే 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ వరకు వెళ్ళింది.
అంటే ఎంత బరువుని క్యారీ చేస్తూ ఉంది, ఎలాగ వాళ్ళకి డెలివరీ అంటే అక్కడ ఇస్తుంది మన డాబా మీద కానీ ఎవరన్నా ఉంటే?
15 kgs వరకు వెయిట్ తీసుకోబోతుంది. ఆల్మోస్ట్ 15 kgs వరకు అయితే పట్టుకొని వెళ్తున్నాం.
ఇప్పుడు మీరు ఒక కొక్కానికి తగిలిస్తూ ఉన్నారు డ్రోన్ ఒక సంచిని, అక్కడికి డెలివరీ ఎట్లా చేస్తారు? అంటే అక్కడ ఎవరన్నా తీసుకుంటారా లేకపోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
జనరల్గా జనాలు అపార్ట్మెంట్స్ పైన నిలబడి ఉన్నారు. సో వాళ్ళకి ఫుడ్ లేక వాళ్ళు అక్కడ నుంచే ట్రై చేస్తున్నారు ఎవరైనా తీసుకువస్తారు. సో డ్రోన్ అక్కడ వెళ్ళినప్పుడు ఆ బకెట్లో బేసికల్గా అక్కడ పెట్టి ఉంటుంది, దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ చేతితో తీసుకుంటారు, తర్వాత మళ్ళీ పంపిస్తారు. సో ఇది బేసికల్గా 2-వే రిలేషన్షిప్. ఒకటి అక్కడ నుంచి లోకల్స్ చేయడం, ఇక్కడ నుంచి మేము ఇక్కడ ప్రయత్నం చేయడం.
మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు ఇప్పటి వరకు డ్రోన్స్ని చాలా వేరే వేరే సెక్టార్స్లో ఉపయోగించి ఉంటారు. ఈసారి వరద ముంపు ప్రాంతాల్లో ఉన్నవారి అత్యవసర ఆకలిని తీర్చేందుకు దీన్ని ఉపయోగిస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఓ సైడ్ నుంచి చాలా ఆ సిట్యువేషన్ చూస్తే గుండె చాలా కష్టం ఉంటుంది. మేము ట్రై చేస్తున్నాం, అది ఓ జస్ట్ 1% అన్నట్టు అందులో. ఇంకా టెక్నాలజీని ఎంత బెటర్ చేయొచ్చు, ఎక్స్పీరియన్స్ తర్వాత అనిపించిందికే దీన్ని టెక్నాలజీగా బెటర్ చేయొచ్చు. దీనికోసం ఇక మేము గవర్నమెంట్స్ అయినా ప్రతి ఒక్క కంపెనీ, మా కంపెనీయే కాదు, అందరూ దీనికి బెటర్ చేయడం, ఇలాంటి సిట్యువేషన్స్ అర్జెన్సీ వచ్చినప్పుడు ఎలా బెటర్ చేయొచ్చు, ఇది మేము నేర్చుకొని ఈ ఎక్స్పీరియన్స్ని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ఇది హార్డ్ టైమ్స్.
అంటే ఇప్పుడు మీరు చాలా దూరం తీసుకువెళ్తారు. ఒక కిలోమీటరు కన్నా ఎక్కువ దూరం వెళ్ళగలుగుతుంది. అటు వెళ్ళేటప్పుడు మీరు మానిటరింగ్ అనేది ఎలా ఉంటుంది? ఒకవేళ కంటికి కనపడకుండా ఏదైనా బిల్డింగ్ వెనక్కి కానీ పక్కకు కానీ వెళ్తే ఎలాగ మానిటర్ చేస్తారు, ఎట్లా అందిస్తారు?
సో మనకి బేసిక్గా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి మీరు ఇక్కడ చూసినట్టంటే డైరెక్ట్ ఈ యాప్లోనే మనకు కనిపిస్తుంది డ్రోన్ ఎక్కడుంది అని చెప్పి. సో దీన్ని బట్టి మానిటర్ చేసుకుంటాం. At the same time second దాని కెమెరా కూడా ఉంది. సో కెమెరా బట్టి visual line of sight. So ఈ రెండింటిని చూసుకొని మేము క్యాలిక్యులేట్ చేసుకుంటాం. సో అది ఎంత దూరం వెళ్ళినా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అట్ the same time మన డ్రోన్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇన్ కేస్ మనం చాలా ఎక్కువ రేంజ్ పంపించాం, దానికి ఏదైనా ఇన్ కేస్ సిగ్నల్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కట్ అయినప్పుడు డ్రోన్ దాని అంతటా అదే బ్యాక్ వచ్చేస్తుంది. సో ఎలాంటి సేఫ్టీ ఫీచర్స్ కూడా మన డ్రోన్లో, మారుట్ డ్రోన్స్లో చాలా ఉన్నాయి.
అంటే ఇప్పుడు వర్షం ఒక్కోసారి సడన్గా పడే పరిస్థితి ఉంటుంది మీరు పంపించినప్పుడు. అలాంటి పరిస్థితుల్లో డ్రోన్ని ఎలాగా ఆ పరిస్థితులను ఎదుర్కొని వాటిని అందించగలుగుతుంది, ఎట్లాగా మీరు దాన్ని కోఆర్డినేట్ చేస్తారు?
సో బేసిక్గా మన డ్రోన్ వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ ఉంటుంది. సో మనకంటే ఎక్కడ చూసినా వాటర్ వెళ్ళే ఛాన్స్ ఉండదు. సో అండ్ మరీ హెవీ రెయిన్ వచ్చినా కూడా మన డ్రోన్ అనేది వర్కింగ్ కండిషన్లోనే ఉంటుంది. ఇంకా వర్స్ట్ కేసులో వచ్చినప్పుడు మన డ్రోన్ బ్యాక్ తీసుకొచ్చేయచ్చు. సో మనకి ఏదైనా ప్రాబిలిటీ అయితే ఉంది, పాసిబిలిటీ.
ఇప్పుడు మీరు ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో చూశారు, మీకు ఎలా అనిపించింది ఈ డ్రోన్స్ ద్వారా మీకు అక్కడ ఇచ్చినప్పుడు ఎలాగ వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు?
సో స్టార్టింగ్ యాక్చువల్లీ ఈ సినారియో చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. బట్ ఒక డ్రోన్ సెక్టర్లో ఉండి స్టార్టింగ్ ఇది మనకి హాబీలా వచ్చి తర్వాత దీన్ని వేరే వేరే సెక్టార్స్లో వస్తున్నారు. ఇక్కడ మనం రిలీఫ్ ఫండింగ్ దానికి వచ్చాము. సో అక్కడికి వెళ్ళి ఫుడ్ ఇస్తున్నప్పుడు వాళ్ళ ఐస్లో హ్యాపీనెస్ అనేది చూసాం. దానివల్ల ఈ డ్రోన్ ఆక్యుపేషన్లో ఉండడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది.
అంటే దీన్ని ఇంకా ఏ విధంగా మీరు ముందుకి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు? ఇప్పటికీ చాలా ప్రాంతాలు ఇంకా అలాగే ఉన్నాయి. ఏ విధంగా దీన్ని మీరు ముందుకు తీసుకెళ్ళి బాగా చేయగలరు?
సో మనకి బేసిక్గా ఇక్కడ చూసినట్టయితే సో మ్యాక్సిమం ఇప్పుడు మనం ఏ డ్రోన్స్ ఉన్నాయి ఇక్కడ, సో ఎక్కడ ప్లేసెస్లో రీచ్ అవ్వని ప్లేసెస్ ఉన్నాయో మ్యాక్సిమం అక్కడికి వెళ్ళి కవర్ చేస్తున్నాం.
ఈ ఆహార పదార్థాలే కాకుండా తరువాత వీటితోటి ఏ విధంగా మీరు వీటిని ఉపయోగించి అక్కడ పరిస్థితుల్ని చక్కబెట్టాలనుకుంటున్నారు?
So next work is on sanitation. First ఇప్పుడు ఒక్కసారి రిలీఫ్ అయిపోయాక ఆ ఏరియా మొత్తం శానిటేషన్ చేయాలంటుంది. So as a Marut Drones, as a company, we want to see how we can help in sanitation better. So అది that will be the next priority మా సైడ్ నుంచి దీనిలో ఇంటర్వెన్షన్ కోసం.
ఇది ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి సాయం చేసేందుకు, అదేవిధంగా ఇంకా సులువుగా ఉండేందుకు వీళ్ళు కొత్త కొత్త డ్రోన్లు తయారు చేస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijayawada.